పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ శుక్రవారం చేసిన ఓ పోస్ట్ సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రభాస్ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఓ ఆసక్తికర పోస్టును ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. డార్లింగ్స్ మొత్తానికి నా జీవితంలో స్పెషల్ రానే వచ్చింది. వెయిట్ చేయండి అంటూ తన ఇన్స్టాగ్రామ్ పోస్టులో ప్రభాస్ రాసుకొచ్చారు. దీంతో అందరూ ప్రభాస్ పెళ్లి గురించి చెప్పబోతున్నారని ఫిక్స్ అయ్యారు. అయితే ప్రభాస్ అందరికీ షాకిస్తూ తన కల్కి సినిమా గురించి అప్డేట్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఇదిలా ఉంటే హీరోయిన్ పాయల్ రాజ్పుత్ సైతం ప్రభాస్ మాదిరిగానే తన సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. నేను ఒకరి డార్లింగ్ కాబోతున్నాను అంటూ ఆమె సెల్ఫీ వీడియో పోస్ట్ చేసింది. ఇదిలా ఉంటే పాయల్ రా రాజ్పుత్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రభాస్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. పాయల్ ప్రభాస్ గురించి మాట్లాడుతూ నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టం. ఆదివారాలన్నీ సపరేట్గా డార్లింగ్ కోసం సమయం కేటాయిస్తాను. అతను కలిస్తే మాత్రం నేను స్వయంగా వంట చేసి పెడతాను. ప్రభాస్ నేను లంచ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. అతను ఏది అడిగితే అది చేసిపెట్టాలని నా కోరిక. రాజ్మా రైస్ నా ఫేవరెట్ ఫుడ్. అది స్పెషల్గా వండి నా చేతితో ప్రభాస్కు తినిపిస్తాను. ఛాన్స్ వస్తే అస్సలు వదులుకోను. నా కోరిక ప్రకారం నా చేత్తో అన్నీ చేసి పెడతానంటూ చెప్పుకొచ్చింది పాయల్. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ప్రభాస్ గురించి పాయల్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక పాయల్ కెరియర్ విషయానికి వస్తే సినిమాతో హీరోయిన్గా పరిచయం అయిన పాయల్ తన తొలి సినిమాతోనే బోల్డ్గా నటించి అభిమానులకు షాక్ ఇచ్చింది. గ్లామర్గా చూపించడానికి తనకు ఎలాంటి హద్దుల్లేవని తొలి సినిమాతోనే పాయల్ నిరూపించింది. ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాలో లిప్లాక్లతో రెచ్చిపోయింది అమ్మడు. అందాలను చూడడానికి యూత్ ఎగబడ్డారు. ఈ సినిమా తర్వాత పాయల్ రేంజ్ మారిపోయిందని అందరూ భావించారు. సరైన అవకాలు అవకాశాలు లేక ఫేడౌట్ అయ్యే పరిస్థితికి చేరు పరిస్థితికి చేరుకుంది. ఆర్ఎక్స్ హండ్రెడ్ దర్శక దర్శకుడితోనే మంగళవారం సినిమా చేసి కెరియర్లో మరో హిట్ను సొంతం చేసుకుంది ఈ హాట్ బ్యూటీ. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.